హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో ఒక స్వీట్ recipe ని అయితే చేసి చూపిస్తానండి. ఈ ఎండలకి చల్ల చల్లగా మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలాగా బ్రెడ్ తోటి ఈ సింపుల్ టేస్టీ స్వీట్ని ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. జస్ట్ మనకి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఎవరైనా ఇంటికి గెస్ట్లు వస్తారని తెలిసినా, లేదంటే ఏదైనా సింపుల్గా మీకు ఇంట్లో ఏదైనా అకేషన్ ఉంది స్వీట్ చేయాలనుకున్నప్పుడు ఈ సమ్మర్కి అయితే పర్ఫెక్ట్ స్వీట్ అని చెప్పొచ్చండి. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే ఒక ఐదు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. ఇది మిల్క్ బ్రెడ్. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క బ్రెడ్ని ఇలాగ ఫోర్ పార్ట్స్, నాలుగు భాగాలుగా అయ్యే విధంగా కట్ చేసుకోండి నైఫ్ తోటి. నేనైతే ఆ బ్రౌన్ పార్ట్ ఎడ్జెస్కి ఉంటుంది కదా బ్రౌన్ పార్ట్, దాన్ని అయితే కట్ చేయట్లేదు. మీకు కావాలి అనుకుంటే కట్ చేసుకోవచ్చండి. అలాగే మనం తీసుకునే బ్రెడ్ కూడా ఫ్రెష్ బ్రెడ్ కాకుండా కొంచెం మనకి లైట్గా హార్డ్గా అవుతుంది కదండి, సాఫ్ట్గా లేకుండా అలాంటి బ్రెడ్ అయితే బాగుంటుంది దీనికి. ఇలాగ అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఈ విధ ఇదే విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోండి. అందులోకి కొంచెం పెద్ద స్పూన్ తోటే ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి కొంచెం లైట్గా వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. జనరల్గా ఇదైతే నేను ఇక్కడ షాలో ఫ్రై చేస్తున్నాను. కావాలి అంటే మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేనైతే షాలో ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ మనకి ఆ కడాయికి సరిపడే విధంగా ఈ బ్రెడ్ స్లైసెస్ని అయితే ఈ విధంగా పెట్టేసుకోండి. ఒకవైపు మనకి ఈ విధంగా కొంచెం క్రంచీగా ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ కూడా కొంచెం మనకి డార్క్ కలర్ వచ్చేసింది కదా. ఇలాగ ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఈ విధంగా టర్న్ చేసుకోండి. టూ సైడ్స్ కూడా చక్కగా ఇవి క్రంచీగా ఫ్రై అయ్యేంత వరకు అవసరమైతే కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ బ్యాచ్ కోసం మరలా కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేడైన తర్వాత మరలా ఇదే విధంగా మిగతా బ్రెడ్ స్లైసెస్ని కూడా కడాయికి ఎన్ని అయితే పడతాయో అన్ని పెట్టేసుకొని పైనుంచి కూడా ఈ విధంగా కొంచెం నెయ్యి వేసుకొని టూ సైడ్స్ కూడా కొంచెం ఆ బ్రెడ్ స్లైసెస్ క్రంచీగా అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనకి చక్కగా ఫ్రై అయినాయి కదా. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకోండి. అందులోకి ఇక్కడ రెండు కప్పుల వరకు పాలు వేసుకున్నానండి. ఇది సుమారుగా హాఫ్ లీటర్ మిల్క్ ఉంటాయి. అది కూడా చిక్కటి పాలు తీసుకున్నాను. ఈ పాలు కాగేలోపు మనము మరొక చిన్న గిన్నెలోకి వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ని అయితే ఒక రెండు టీ స్పూన్స్ అయితే తీసుకోండి. ఎక్కువ వద్దండి, మనకి చిన్న స్పూన్ తోటి ఒక రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసేసుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు అయితే కాచిన పాలు వేసుకోండి. కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఈ విధంగా లమ్స్ లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోండి. పాలు మనకి చిక్కబడాల్సిన అవసరం లేదండి, ఒక రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది. ఇలా పాలు మనకి చక్కగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు తినే స్వీట్నెస్ని బట్టి అయితే షుగర్ వేసుకోండి. నేనైతే పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ వేసాను, ఎగ్జాక్ట్గా సరిపోయింది. మరీ ఎక్కువైనా కూడా ఈ స్వీట్ వెగటుగా అనిపిస్తుందండి. సో షుగర్ని అయితే చూసి వేసుకోండి. ఇలాగా షుగర్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పౌడర్, వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని వేసేసుకొని ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని లంప్స్ లేకుండా చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలి. లైట్గా మనకి చిక్కబడుతూ ఉంటుంది కదండి, ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇన్ కేస్ మీకు బాగా చిక్కబడింది అనుకుంటే ఒక్కొక్కసారి ఆ కస్టర్డ్ పౌడర్ ఎక్కువైనప్పుడు కూడా కొంచెం గట్టిగా అవుతుంది కదా, ఆ టైంలో మరికొన్ని పాలు వేసుకొని కొంచెం లూజ్ చేసుకోండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు సైడ్కి పెట్టేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా ఆ కస్టర్డ్ మిల్క్లోకి పెట్టేసుకోండి. పైన కొంచెం క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది అండి ఈ స్వీటు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసేసుకొని పైనుంచి కొన్ని డ్రై నట్స్ని కూడా వేసుకోండి. నేనైతే జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఇలాగా వేసుకున్నానండి. టూటీ ఫ్రూటీ మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని ఈ విధంగా పైనుంచి కొంచెం గార్నిష్ లాగా వేచేసేసుకోండి. ఇది ఇమీడియట్గా తినటం కంటే కూడా కొంచెం సేపు ఒక వన్ ఆర్ టూ అవర్స్ అలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి ఈ పద్ధతిలో. నెయ్యి కూడా చాలా తక్కువ పడుతుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి ఐస్ క్రీమ్ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది, నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతూ ఉంటుందండి. పైన మనము క్రంచీగా కొంచెం డిప్ చేయకుండా ఉంచాం కదా, ఆ పార్ట్ అంతా క్రంచీ క్రంచీగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.